హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చూడండి, ఇక్కడ స్టిచ్చింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా నేర్చుకునే వాళ్ళకి చూయించేసి నా పని నేను చూసుకుంటున్నాను. కటింగ్ చేసి అమ్మాయికి ఇచ్చేసాను, కుట్టే అమ్మాయి కుడుతుందనమాట. ఇక్కడ వచ్చేసి రోజంతా ఈ వర్క్ చూసుకొని కూడా ఇంట్లో పని చాలా ఈజీగా చకచకా చేసేసుకోవచ్చండి. కొంతమందికి టైలర్స్కి ఏంటంటే ఇంట్లో పనితోనే అలసిపోతూ ఉంటారనమాట. వర్క్ ఉంటుంది కానీ ఇంట్లో పని చేయడంతోనే అక్కడితోనే ఆగిపోతారు. ఇంకా స్టిచ్చింగ్ దగ్గరకు వచ్చేసరికి నీరసం వచ్చేస్తుంది, బద్ధకంగా ఉంటుంది, అలా ఉంటారనమాట. అలా ఉండకూడదు, ఖచ్చితంగా అన్ని పనులు చేసుకోవాలి. చూడండి, నేను ఎంత పని చేస్తాననేది మీకు ఈరోజు చూపిస్తాను. నేను షాప్ దగ్గర నుంచి వచ్చేసరికి ఖచ్చితంగా 7:30 8 కూడా అవుతుందండి, 8:30 కూడా అవుతుంది. నేను 7:30 లోపల అసలు ఇంటికి రాననమాట, 7:30 తర్వాతే రావాల్సి వస్తుంది. ఇంకా పొద్దంతా వర్క్ జరిగిన తర్వాత మళ్ళీ రేపటికి చూసుకోవాలి కదా, అలా చూసేసుకొని అన్నీ తడిపే లైనింగ్స్, ఎమ్మింగ్కి ఇచ్చేటివి, కుట్టాల్సినవి అన్నీ చూసుకొని ఇంటికి వచ్చేసరికి 7:30 ఖచ్చితంగా 8 అవుతుందన్నమాట. వచ్చి రాగానే నేనేం చేస్తానంటే ఫస్ట్ ఫ్రెష్ అయిపోతాను. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత చూడండి, పొద్దున అంట్లన్నీ కడిగేసి వెళ్తాను, అసలు ఉంచను, ఒక్క పని కూడా పెండింగ్ పెట్టను అనమాట. నాకేంటంటే ఇంట్లో పని పెండింగ్ ఉంటే నేను స్టిచ్చింగ్ చేయలేను కాబట్టి వంట, కిచెన్ క్లీనింగ్, బట్టలు అన్నీ, ఫ్లోర్ క్లీనింగ్ మొత్తం అన్నీ చేసేసుకున్న తర్వాతే నేను ప్రశాంతంగా కూర్చొని కొంచెం తిని వెళ్ళిపోతాను అనమాట. అందుకని నాకు మార్నింగ్లో లేట్ అవుతుంది షాప్కి వెళ్ళడం. మార్నింగ్ టైంలో 10:30 12 అలా, 10:30 నుంచి 11 మధ్యలో వెళ్తూ ఉంటాను. ఒక్కొక్కసారి 11:30 కూడా అవుతుందన్నమాట. అలా అలా టైం మేనేజ్ చేస్తాను. మరీ 10 గంటలకు వెళ్ళేసి 9 గంటలకు వెళ్ళేసి ఏం స్టిచ్చింగ్ చేయనండి. ఎంత సీజన్ ఉన్నా నా టైం వచ్చేసి 10:30 to 11 ఈ మధ్యలో వెళ్తూ ఉంటానన్నమాట. వెళ్ళిన తర్వాత కట్ చేసి, ఆల్రెడీ కట్ చేసి ఉంటే వాళ్ళకి ఇవ్వడము, నేర్చుకునే వాళ్ళకి నేర్పించడం ఇవన్నీ చూసుకుంటాను. ఇంటి దగ్గర కూడా పనంతా నేనే మెయింటైన్ చేసుకుంటాను అనమాట. నాకు హెల్పర్ ఎవరు లేరు. షాప్లో ఇంకా హెల్పర్స్ ఉన్నారనే చెప్పాలి. ఏంటంటే వాళ్ళు కుట్టే వాళ్ళు ఉన్నారు, నేర్చుకున్నామైంది కాబట్టి ఇంకా ఏదైనా చిన్న చిన్న స్టిచెస్ వేయడము అలాంటివి వచ్చినప్పుడు వాళ్ళతో వేయిస్తాను. కానీ ఇంట్లో మాత్రం ప్రతి చిన్న పని నేనే చూసుకోవాలన్నమాట. వంట వార్పు అన్నీ ఇంకా అందరూ చేసేవే. నేను ఇంటికి వచ్చిన తర్వాత చూడండి, ఫ్రెష్ అయిపోయి రైస్ కడిగి పెట్టేసి కొన్ని అంట్లు ఉంటే కడిగేసుకుంటున్నాను అనమాట. ఎప్పటికప్పుడు కడిగేస్తాను, ఎక్కువగా ఒకే దగ్గర ఎక్కువగా అయ్యేటట్టు మాత్రం ఉంచను. ఎప్పటికప్పుడు నీట్గా తోమేసి పెట్టేసుకుంటే మనకి చూడ్డానికి నీట్గా ఉంటుంది, చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంట్లో వర్క్తో పాటు టైలరింగ్ కూడా చేస్తున్నాను కాబట్టి మీకు ఎవరికైనా మోటివేషన్గా ఉంటుందని ఈ వీడియో తీసానండి. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎప్పుడు బ్లౌజ్ కటింగ్సే కాకుండా చిన్న చేంజ్ అనమాట, నేను ఎలా మెయింటైన్ చేసుకుంటాను అనేది మీకు ఈరోజు చూపిస్తాను చూడండి. నేను ఏంటంటే కొన్నిసార్లు ఈ మధ్యకాలంలో స్టిచ్చింగ్ అనేది తక్కువగా చేస్తున్నానండి, ఎందుకంటే వర్కర్ చేత చేయిస్తున్నాను కదా. ఎక్కువగా వర్క్ చేస్తే కాళ్ళవాపులు అలా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి కొంచెం తక్కువగా వర్క్ చేస్తూ మెయింటైన్ చేస్తున్నాను అనమాట. నేను కూర్చున్నానంటే దగ్గర దగ్గర 7-8 బ్లౌజుల వరకు స్టిచ్ చేయగలుగుతాను, లేవ్వకుండా కట్ చేసి పెట్టుకున్నానంటే. కానీ మరీ అంతలా అయితే స్టిచ్ చేయట్లేదు. కానీ ఇంట్లో వర్క్ మాత్రం ప్రతిదీ నేనే చేసుకుంటాను, షాప్లో షేర్ చేసుకుంటాం అన్నమాట. ఇంకా చూడండి, ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నేను చేసే వర్క్ వంట చేస్తాను, బట్టలు ఉతికిన బట్టలన్నీ మడతేసుకుంటాను, ప్రతిదీ ఇంకా కటింగ్కి తెచ్చుకుంటాను, అన్ని పనులు మెయింటైన్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఇంట్లో కొంతమంది ఏంటంటే టైలర్సే కదంటే మామూలుగా ఎవరైనా ఇంట్లో ఉండే వాళ్ళకి ఏంటంటే రోజంతా నిజంగా ఇప్పుడు నేనైనా ఈరోజు షాప్కి వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండాలని ఉన్నాను అనుకోండి, రోజంతా ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుంది. అలా కాకుండా ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలి అన్నప్పుడు మాత్రం స్పీడ్ స్పీడ్గా వర్క్ అనేది కంప్లీట్ చేసేస్తాం కదా. అలా నా ఇంట్లో కుట్టే వాళ్ళకి షాప్లో కుట్టే వాళ్ళకి ఇదేనండి తేడా. ఇంట్లో కుట్టే వాళ్ళు వాళ్ళకి నచ్చినప్పుడు లేస్తారు, కూర్చుంటారు, కుడతారు. షాప్లో కుట్టే వాళ్ళకి ఏంటంటే టైం మెయింటైన్ చేస్తారనమాట. ఈ టైం వరకు వెళ్ళాలి, ఈ టైం వరకు రావాలి అన్నట్టుగా పెట్టేసుకుంటారు. ఇంకా అలా జరుగుతూ ఉంటుంది.
చూడండి, రోజుకొకటే బ్లౌజ్ కుడుతున్నాను నేను, రెండే కుడుతున్నాను, మూడే కుడుతున్నాను అనుకుంటూ ఉంటారు కదా. కుట్టలేని వాళ్ళు అంటే వర్క్ వస్తుంది కానీ కుట్టలేకపోతుంటారు కదా. కానీ కుట్టాలండి ఖచ్చితంగా. ఇంట్లో పని చేసుకోవాలి, బయట పని చేసుకోవాలి, రెండు చేసుకుంటేనే ఈ రోజుల్లో ఖర్చు ఎక్కువగా ఉంది అంటారు. ఖర్చు ఎక్కువగా ఉంది, మనకు సంపాదించే సంపాదన అనేది తక్కువగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా వర్క్ చేస్తేనే మనం కొంచెం అంతలో కొంతైనా బెటర్గా బ్రతకొచ్చు అనమాట. ఏమీ చేయకుండా కూర్చుంటే ఎవరిస్తారు? ఎవరు ఇవ్వరండి. ఒక రూపాయి లేనప్పుడు ఎవరు ఇవ్వరు. మన దగ్గర ఉంటే మనమే ఖర్చు చేసుకుంటాం కదా, మనకు కావాల్సింది తీసుకుంటాము. ఇంకా నేనైతే చూడండి, ఇంటికి వచ్చిన తర్వాత 8:30 నుంచి అంటే 7:30 నుంచి 8:30 మధ్యలో వస్తానన్నమాట. వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు 8:30 వరకు ఉంటాను, వర్క్ తక్కువగా ఉన్నప్పుడు 7:30కి అలా వచ్చేస్తానన్నమాట. వచ్చినప్పటి నుంచి కూడా నాకు పనే ఉంటుంది. పొద్దున్న లేచినప్పటి నుంచి వెళ్ళే వరకు పనే ఉంటుంది. అంటే మార్నింగ్ వంట, పిల్లల్ని స్కూల్కి పంపించడం అన్నీ కంప్లీట్ చేసుకొని షాప్కి వెళ్ళి అక్కడ వర్క్ చేసుకొని వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర కూడా వర్క్ చేస్తానన్నమాట. మీకు ఎవరికైనా మోటివేషన్గా ఉంటుందని చెప్పేసి ఇలా చిన్న చేంజ్తో ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఏంటంటే చేయలేకపోతున్నాము, ఇంట్లో పనితోనే సరిపోతుంది అనుకునే వాళ్ళకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం చూడండి. మాకు నచ్చట్లేదు ఈ వీడియో అంటే స్కిప్ చేసేయండి. ఇంకా నేను వచ్చిన తర్వాత 7:30 నుంచి 8 మధ్యలో వచ్చిన తర్వాత వంట చేస్తాను, అంట్లన్నీ కడిగేసుకుంటాను, పొద్దున్న మార్నింగ్ ఉతికి పెట్టిన బట్టలన్నీ పిండేస్తాను. వంట కంప్లీట్ కాగానే మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ అంట్లు పడతాయి కదా, మళ్ళీ కడిగేస్తాను అనమాట. ఇలా డైలీ. అదే కాక లైనింగ్స్ తెచ్చుకుంటాను కంపల్సరీ. ఏ పని స్కిప్ చేయను దీంట్లో, ఏ పని వదిలేను అనమాట. ప్రతి పని చేస్తాను, వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను, వాయిస్ ఇస్తాను. రేపటికి వీడియో లేకపోతే నైట్ షూట్ చేసుకొని మరి పడుకుంటాను అనమాట.
పని మీద ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ లేకుండా ఏదో చేస్తున్నాంలే అన్నట్టుగా చేస్తే మనం చేయలేము, ఎప్పటికీ పని ఎక్కువగా చేయలేమన్నమాట. పని చేస్తున్నాను, నేనే ఒక్కదాన్నే చేస్తున్నాననే ఫీలింగ్ కూడా ఉండకూడదు. నేను ఒక్కదాన్నే చేస్తున్నాననే ఫీలింగ్ ఉంటే కూడా ఆ పని చేయలేము. మనకెంత ఈ పని నేను చేయగలనని చెప్పేసి చేయాలన్నమాట. ఇప్పుడు రెస్ట్ కావాలని కోరుకుంటారు కొంతమంది. కొంచెం పని చేయగానే రెస్ట్, ఒక 4 బ్లౌజులు కుట్టగానే పడుకోవాలని ఉంటుంది, ఇంట్లో కొంచెం పని చేయగానే పడుకోవాలనిపిస్తుంది. అలా కాదు, అలవాటు చేయాలి. మన శరీరానికి పని అనేది అలవాటు చేసుకుంటే మనం ఖచ్చితంగా పని చేస్తూనే ఉంటామన్నమాట. ఎవరి కోసం? మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం మనం కష్టపడతాం కాబట్టి ఖచ్చితంగా వర్క్ అనేది చేయాలండి. ఖాళీగా కూర్చుంటే ఎవరు తెచ్చిపెట్టరు. ఉన్న వాళ్ళ సంగతి కాదు, లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళ సంగతి ఇది. ఉన్న వాళ్ళ గురించి మనం మాట్లాడటంత స్తోమత మనకు లేదు, కానీ మన అలాంటి పరిస్థితి చేస్తేనే గడుస్తుంది అనే వాళ్ళ పరిస్థితి గురించి చెప్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా రెస్ట్ అనేది ఇంకా నాకు రెస్ట్ లేదు, నేను రోజంతా చేస్తున్నాను అనే ఫీలింగ్ నాకు ఉండదు. పని ఎక్కువగా, స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు ఒకరోజు కుట్టకుండా కూర్చుంటాను, ఒక్కొక్క రోజు కుడతాను. అలా 4 కుట్టేది 2 కుడతాను, 2 కుట్టేది 1 కుడతాను. స్ట్రెస్ ఎక్కువగా, పని ఎక్కువగా చేసిన తర్వాత ఇప్పుడు సీజన్ ఉంటుంది, సీజన్లో వర్క్ ఎక్కువగా చేస్తాం, రెస్ట్ అనేది ఉండదు. సీజన్ అయిపోయిన తర్వాత ఒకరోజు రెస్ట్ తీసుకుంటాం అంతే, అంతకు మించి ఉండదండి. కానీ డైలీ వర్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, చేస్తాము. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంటి పనితోనే సరిపోతుంది అనుకునే వాళ్ళు ప్లాన్ చేసుకోండి. నైట్ ఏ ఏ పనులు కంప్లీట్ చేసి వంట చేసుకోవాలి, అంతా క్లీనింగ్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ వంట ఎంతసేపు అండి, ఒక గంట గంటన్నరలో వంట అంతా కంప్లీట్ చేసేయచ్చు. వంట పని ఎంతసేపు కాదు, మిగతా వెనకాల ఉండే పని చాలాసేపు అవుతుందన్నమాట. పిల్లలకి స్నానాలు చేయించడం, ఇలాంటివి, వాళ్ళని స్కూల్కి పంపించడం, బాక్సెస్ సర్దడం, ఇల్లు ఊడ్చుకోవడం, ఉతుక్కోవడం, తోముకోవడం, ఇవన్నిటికీ టైం ఎక్కువగా వెళ్తుంది. కానీ వంటకి ఎంతసేపు పట్టదనమాట. ఈ మిగతా పనులన్నీ మెయింటైన్ చేసుకొని ఇంకా అలసిపోయినట్టుగా అనిపిస్తుంది అనుకునే వాళ్ళు కొంచెం నైట్ అనేది కొంచెం ప్లాన్ చేసుకుంటే మార్నింగ్ ఈజీగా పని అయిపోతుంది. బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు స్ట్రెస్ కూడా ఎక్కువగానే ఉంటుంది, కానీ తీసుకోకూడదు. ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటే ఎక్కువ కాలం ఈ ఫీల్డ్లో ఉండలేమన్నమాట. నేనైతే ఎక్కువగా స్ట్రెస్ అయితే అస్సలు తీసుకోను, జరిగే కాడికి జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే రోజు నాకు రొటీన్ అలవాటు అయిపోయింది. ఈ టైం నుంచి ఈ టైం వరకు షాప్కి వెళ్ళాలి, ఈ టైం నుంచి ఈ టైం వరకు ఇంటికి రావాలి, ఈ టైం నుంచి ఇంట్లో పని చేసుకోవాలి, రేపటికి ఏంటి అనే ప్లానింగ్ అనమాట. ఖచ్చితంగా నేను ఈ ఇంటి 8:30కి 7:30కి అలా ఇంటికి వచ్చి, అంటే ఒకరోజు 8:30 కూడా అవుతుంది. వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళకు వండి పెట్టి, అంట్లు కడుక్కొని, పిల్లల్ని చూసుకొని, పొద్దున్న ఉతికిన బట్టలు మడతేసుకొని, మళ్ళీ తిన్న తర్వాత కటింగ్కి పెట్టుకుంటానండి. అలాంటి రోజులు చాలా ఉంటాయి. 12 వరకు కట్ చేసే రోజులు కూడా ఉంటాయి. అంటే వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు చేసుకోవాలి, వర్క్ తక్కువగా ఉన్నప్పుడు రెస్ట్ తీసుకోవాలన్నమాట. అది నా కాన్సెప్ట్. ఖచ్చితంగా నేనైతే ఎక్కడ ఏ ఒక్క పని స్కిప్ చేయను. మార్నింగ్ ఇంటి పని మొత్తం కంప్లీట్ ఉంటుంది, షాప్లో వర్క్ కంప్లీట్ ఉంటుంది, ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంట్లో పని మళ్ళీ కంప్లీట్ ఉంటుంది, రేపటికి ప్లానింగ్ ఉంటుంది. ఇది డైలీ రొటీన్ అనమాట. నాకు బోర్ అనేది రాదు, నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. ఎందుకంటే మనకు స్కూల్స్ ఓపెన్ అయ్యాయి ఇప్పుడు, ఖర్చు ఎంత ఉంటుందండి. ఇన్ని రోజులు ఈ సీజన్ మొత్తం కష్టపడిందంతా ఒక్క రోజులో స్కూల్లో పెట్టేసి వస్తామన్నమాట. అలా ఇప్పుడు బుక్స్ ఒక్కటి తీసుకుంటే ఇద్దరు పిల్లలకి బుక్స్ తీసుకుంటేనే 10,000 అవుతుంది. స్కూల్ డ్రెస్సులు, షూలు అవని ఇవని 20-30 వేల వరకు ఖర్చు అవుతుందండి ఖచ్చితంగా. ఈ సమ్మర్లో కష్టపడిందంతా నేను ఇప్పుడు స్కూల్లోకి యూజ్ చేస్తాను అనమాట. స్కూల్లో పిల్లలకు బుక్స్కి యూజ్ చేస్తాను. అప్పుడు నేను కష్టపడకుండా ఆ సీజన్లో నేను కుట్టలేనులే, నేను ఒకటే కుడతాను, నేను రెండే కుడతాను అని కూర్చుంటే ఈరోజు నాకు 20,000 అవసరం ఇప్పుడు పిల్లలకి. ఎవరిస్తారు? ఎవరు ఇవ్వరు కదా. మన దగ్గర ఉంటే మన పిల్లలు వెనకబడకుండా తొందరగా ఇప్పించేస్తాం కదా, క్లాసులు కూడా వెనకబడవు. అలా ఉంటుందన్నమాట. ఒక రూపాయి కోసం కష్టపడితే ఆ రూపాయి ఎందుకో కొంతకు ఉపయోగపడుతుందనే విషయం గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూడండి, నేను వంట కంప్లీట్ చేస్తూ అంట్లు కడిగేసుకున్నాను. రేపటికి కూరగాయలు ఆకుకూర చూసారు కదా, రేపటికి ఏంటి అనేది చూస్తాను. ఎప్పుడు బద్ధకంగా కాకుండా రెస్ట్ తీసుకుంటూనే వర్క్ చేసుకోవాలన్నమాట. నేను ఈ వంటే కాదు, నేను వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి పడుకునేసరికి 10:30 11 ఖచ్చితంగా అవుతుందండి. కటింగ్ పెట్టుకుంటే 12 కూడా అవుతుంది. అలా అని చెప్పేసి నేను రాత్రింబవళ్ళు మేల్కొండి వర్క్ చేస్తున్నానంటే నేను చేయనండి. నేను ఎక్కువగా వర్క్ అనేది తెల్లవారులు మేల్కొండి చేయను. సీజన్లో తప్పదు అనుకున్నప్పుడు నైట్ ఎక్కువగా కట్ చేస్తూ ఉంటాను, లేదంటే మార్నింగ్ టైంలో కూడా కట్ చేస్తూ ఉంటాను. ఇలా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా వర్క్ చేతిలో ఉన్నప్పుడు చేసుకోవాలి, కానీ బద్ధకంగా ఉండకూడదు అనేది ఈ వీడియో అండి. చిన్న చేంజ్ కోసం తీసిన వీడియో. ఎప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ చూసి చూసి బోర్ ఉంటుంది కదా, నాకు ఇలాంటివి నేను ఎలా మెయింటైన్ చేసుకున్నదని ఎవరికైనా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు కొన్ని ఛానల్స్ ఫాలో అయ్యేదాన్ని, వాళ్ళని చూసి మోటివేషన్గా తీసుకునేదాన్ని అనమాట. పని విషయంలో మనం ఎక్కడ మోటివేషన్గా తీసుకోవాలి, ఇవి కొనుక్కోండి అవి కొనుక్కోండి ఖర్చుల విషయంలో కాదు, పని విషయంలో ఎలా చేసుకుంటున్నారు అనేది చూసి మోటివేషన్గా తీసుకోవాలి అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ చిన్న లైక్ కూడా ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది. మీకు ఇలా ఇంట్లో వర్క్ చేసుకునే వీడియోలు కావాలా, కటింగ్ స్టిచ్చింగ్ వీడియోలు కావాలా అనేది కూడా రెగ్యులర్గా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. మీకు నచ్చితే ఇలాంటి వీడియోలు కూడా అప్పుడప్పుడు పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.